ప్రకృతికి సంబంధించిన వర్ణనలో ఆయన పాటలో జీవం పోసుకున్నాయి. మనిషి జీవితం, ప్రకృతిలో మనిషికి ఉన్న సంబంధాన్ని ఎన్నో పాటల్లో వర్ణించారు. అందులో భాగంగానే మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అనే పాట ప్రతి ఇంటికి చేరింది. ఆ పాట పాడని తెలుగు వ్యక్తి ఉండడు అంటే అతిశయోక్తి కాదు. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలంగాణ జానపద గేయ కవి అందెశ్రీ గారి జీవితం గురించి తెలుసుకుందాం. అందెశ్రీ గారు వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో జన్మించారు. అతను చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. అతని తల్లి వదిలేసి వెళ్ళిపోయింది. సమాజంలో అతన్ని అంటరాని వాడిగా తక్కువగా చూశారు. ఇంట్లో ప్రేమ లేకపోగా ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉండేవి. ఒకసారి అతను ఇంటర్వ్యూలో చెప్పారు, చిన్నప్పుడు రాత్రిళ్ళు కంటి చూపు మందగిస్తే ఇంటికి ఎలా వెళ్ళాలో తెలియక పశువుల తోక పట్టుకొని ఇంటికి వెళ్ళేవాణ్ణి అని చెప్పాడు. అలాంటి పరిస్థితుల నుండి వచ్చిన సహజ కవి అందెశ్రీ. అతడి బతుకులో ఒక్క మనశ్శాంతి ఉంది అంటే అది పాట మాత్రమే. రాత్రిళ్ళు వింటున్న యక్షగానాలు, కోలాటాల్లో వచ్చే బాణీలు అతని మనసులో నాటుకుపోయాయి. అక్కడే కవిత్వానికి మొట్టమొదటి పునాది పడింది. చిన్న వయసులోనే అతడికి బాల్య వివాహం జరిగింది. కానీ ఆ కాపురం సంతోషంగా సాగలేదు. ఈ బాధలు అతన్ని ఇంకా లోతైన ఆలోచనల వైపు నడిపించాయి. బావతో కలిసి నిజామాబాదుకి కూలీగా వలస వెళ్ళాడు. కూలీగా, మేస్త్రీగా పనిచేయడం వల్ల చేతుల నిండా అన్ని పొక్కులు, ఆహారలేమి వల్ల దృష్టి బలహీనత. బతుకును గెలవగలనని భరోసా ఇచ్చింది తాపీ మేస్త్రీ పని. అప్పుడు రోజుకి 13 రూపాయల కూలీ. అనే వ్యక్తితో సాహచర్యం ఏర్పడి అతను ఆధ్యాత్మిక గురువు. నిత్యం ఉపనిషత్తులు, వేదాంగ పఠనం. అతని బోధన వల్లే పెరిగింది కొద్ది దార్శనికత, కొంత ఆధ్యాత్మిక చింతన. ఇతను చిన్న స్వామిగా గుర్తింపు వచ్చింది. కానీ ఈ స్వామికి కళ్ళ ముందు జోగినిలో లైంగిక దోపిడీ కనిపించింది. కొత్త పాట కోసం తపన, నిరంతరం వెసులుబాటు. ఆ కాలంలోనే ఉద్యమాలతో చుట్టరికం కలిసింది. పొద్దంతా మేస్త్రి పని, రాత్రంతా సభలు, సమావేశాల్లో పాటలు వినే పని. 9 ఏళ్ళు విశ్రాంతి లేకుండా పని, పని, పని. ఉద్యమాలు నాలాంటి కష్టజీవుల కోసమే కదా అనేవాడు. ఈ సమయంలోనే నన్నయ్య నుండి గద్దర్ వరకు సాహిత్య అన్వేషణ ఆరంభించాడు. ఎల్దండ కేంద్రంగా ఒక జనసంఘం వచ్చింది. ఇది వాళ్ళ ఊరికి 2 మైళ్ళ దూరంలో ఉన్న బైరాన్పల్లి నాటి తెలంగాణ రైతాంగ పోరాట కవిత్వ యుగంలో కనిపించేవన్నీ కొండకోనలపై మెరిసే మరఫిరంగులే. అలాంటి కవుల కన్నా భిన్నంగా రాయడం ఎలా అనే ఆలోచన ఇతనిలో మెదిలింది. అందరూ అతని కవిత్వ ఇంద్రధనుస్సుకి ఏడు రంగులద్దారు. ముఖ్యంగా తెలుగు విశ్వవిద్యాలయం విద్యార్థులు. వాళ్ళతో కలిసి జీవించేవాడు. అలసి సొలసి వస్తే తాము తినే అన్నాన్ని పెట్టారు. తాము తాగే నీళ్ళిచ్చారు. పడుకునే ఇరుకు మంచంపై కాస్తంత చోటిచ్చారు. అప్పుడు ఆకలి తీరింది కాబట్టే పాటలపైన దృష్టి మరలింది. పాటల పూదోటలో గేయాలు, అందెల సందడిలో వచన కవిత్వం ఉంది. అయినా అతనిలో ఒక అసంతృప్తి. అప్పుడు ఆలోచనలు రేపిన కలలు ఉన్నాయి. తెలుగు విశ్వవిద్యాలయం ఆచార్యుల సావాసంతో పాట కోసం పరిశోధన చేపట్టాడు. పరిశోధించి పాటని సిద్ధాంత వ్యాసం చేశాడు. తాను జన్మించిన నేల, తన ప్రజలు, తన సాహిత్య కళారంగం పట్ల తనదైన బాధ్యత ఉందని నమ్మే విలక్షణ కవి అందెశ్రీ. పశుల కాసే పిల్లగాడికి, ఏ భీమ్సేన్ జోషికి, మంగళంపల్లికి, ఎంఎస్ సుబ్బలక్ష్మికి దక్కని దత్తపీఠం, గౌరవం, స్వర్ణ కంకణం, 1,00,000 రూపాయల సత్కారం అందెశ్రీకి దక్కాయంటే ప్రజల పాటలకున్న శక్తే ఆయన అభిప్రాయపడతాడు. నిజానికి నాకు దైవం మీద నమ్మకం కన్నా ప్రకృతి మీద గౌరవం అధికం అని చెప్పేవాడు. కనిపించని దైవ భావన కన్నా ముందున్న మట్టి మానవుల సాహిత్యానికి, వారి మాండలిక భాషకు, వీటికి మూలమైన పల్లెకి వినమ్రంగా దండం పెడతా అనేవాడు. కాకతీయ విశ్వవిద్యాలయం ఒక నిరక్షరాస్య కవికి గౌరవ డాక్టరేట్ ఇచ్చి తనను తాను 100 గౌరవ డాక్టరేట్లతో గౌరవించుకుంది. అందెశ్రీని గౌరవించడం అంటే తెలంగాణ ప్రాంత ప్రజా కవిత్వానికి, జానపద కళా సంస్కృతులకి పట్టం కట్టడమే. పాట అతడు కేవలం పాడడాని కోసం కాదు, ప్రజల బతుకును మార్చటానికి. అందెశ్రీ పాటలు విన్నవాళ్ళు గుండెల్ని కదిలిస్తాయి. బాధ ఉన్న చోట అగ్ని రగిలిస్తాయి. అన్యాయం కనిపిస్తే నిలబడమని పిలుస్తాయి. అతడు మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఒక గొప్ప శక్తి. తెలంగాణ 10 జిల్లాల్లో ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తి రగిలించిన తెలంగాణ ధూమ్ధామ్ కార్యక్రమానికి రూపశిల్పి. అందెశ్రీ రచించిన పాటల్లో అత్యంత ప్రసిద్ధి పొందింది జయ జయ హే తెలంగాణ జయ హో తెలంగాణ. ఈ పాట ఈరోజు ప్రతి పాఠశాలలో, ప్రభుత్వ కార్యాలయాల్లో, జనసభల్లో, తెలంగాణ ప్రజల హృదయాల్లో జాతీయ గీతంలా వినబడుతుంది. అతనికి వచ్చిన పురస్కారాలు: తెలంగాణ ప్రభుత్వం ఈయనను భారత అత్యున్నత పురస్కారం పద్మశ్రీ కొరకు ప్రతిపాదించింది. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అనే అందెశ్రీ పాటకు ఆంధ్రప్రదేశ్లోని విశ్వవిద్యాలయ డిగ్రీ తెలుగు సిలబస్లో చేర్చారు. కాకతీయ విశ్వవిద్యాలయం ఈయనకు గౌరవ డాక్టరేట్ ఇచ్చింది. వాషింగ్టన్ డీసీలోని Academy of Universe Global Peace ఈయనకు గౌరవ డాక్టరేట్తో పాటు లోకకవి బిరుదు ఇచ్చింది 2014లో.
దాశరథి సాహిత్య పురస్కారం 2015లో, రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం 2015లో, నంది పురస్కారం కూడా అందుకున్నారు. అందుకే అందెశ్రీని ప్రజల కవి అంటారు. ఇతను కులం, మతం, వివక్ష, అన్యాయంపై గట్టిగా నిలబడ్డాయి. గ్రామం, మట్టి మనుషుల విలువని ఎలా పైకి తీసుకురావాలి అనే ధోరణితోనే ఈయన పాటలుంటాయి. ప్రజల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయాయి. వ్యక్తిత్వం పైన ఎలాంటి మచ్చలేదు. కొంచెం పేరు రాగానే సంపాదన వెనుకకు వేసుకొని ఈ రోజుల్లో నా పరిస్థితి దారుణంగా ఉంటే చౌరస్తా దగ్గర జోల పట్టుకొని పాటలు పాడుకుంటా, కానీ ఎవరి దగ్గర చేయి చాపను అన్నారు. అది గొప్ప వ్యక్తులకు మాత్రమే సాధ్యం. అందెశ్రీ కవి కాదు, ప్రజల గొంతు, తెలంగాణ ఆత్మ. మనమందరం ఈరోజు చెప్పుకోవాల్సింది ఒకటి, మన ఊరు, మన భాష, మన మట్టి, మన పాట, ఇవే మన అసలు గౌరవం. జనకవి అందెశ్రీ గారికి మా హృదయపూర్వక వందనాలు. ఇలాంటి మరిన్ని వీడియో కోసం please subscribe to my channel. Thank you.
Please subscribe.